Hi friends, welcome back to our channel. IB ACIO Tech Recruitment 2025 ఇంటెలిజెన్స్ బ్యూరో ACIO-II/Tech ఉద్యోగాలు. Intelligence Bureau Assistant Central Intelligence Officer Technical ACIO-II/Tech ఉద్యోగాలు 2025 పూర్తి వివరాలు తెలుగులో. IB ACIO Tech Recruitment 2025 దేశ భద్రతా రంగంలో ఒక ప్రతిష్టాత్మకమైన అవకాశంగా భావించబడే ఇంటెలిజెన్స్ బ్యూరో సంస్థలో తాజాగా కొత్త నియామకాలు ప్రకటించబడ్డాయి. Government of India Home Ministry పరిధిలో ఉన్న ఈ సంస్థ టెక్నికల్ ఫీల్డ్స్ ఉన్న ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్లకు అద్భుతమైన అవకాశం ఇచ్చింది. ఈసారి ఐబీ సంస్థ Assistant Central Intelligence Officer Grade 2 and Tech పోస్టుల కోసం అధికారిక నోటిఫికేషన్ విడుదల చేసింది. మొత్తం 258 ఖాళీల కోసం దరఖాస్తులు ఆహ్వానిస్తున్నారు. ఈ పోస్టులు కంప్యూటర్ సైన్స్, IT మరియు ఎలక్ట్రానిక్స్ కమ్యూనికేషన్ బ్రాంచ్లలో ఉన్నాయి. ఈ పోస్టులకు గేట్ 2023, 2024 లేదా 2025 స్కోర్ ఉన్న అభ్యర్థులు మాత్రమే దరఖాస్తు చేయవచ్చు. సంస్థ వివరాలు. సంస్థ పేరు ఇంటెలిజెన్స్ బ్యూరో, హోమ్ మినిస్ట్రీ పరిధిలో. పోస్ట్ పేరు Assistant Central Intelligence Officer Grade 2 Tech. మొత్తం పోస్టులు 258. అప్లికేషన్ ప్రారంభం 25 October 2025. చివరి తేదీ 16 November 2025 రాత్రి 11:59 వరకు. అప్లై చేసే విధానం ఆన్లైన్. ఎంపిక విధానం గేట్ స్కోర్ ఆధారంగా short listing, skill test, interview. Pay scale level 7, 44,900 to 1,42,400 plus అలవెన్స్లు. అర్హత బీటెక్, ఎంఎస్సీ, ఎంసీఏతో పాటు సరైన గేట్ స్కోర్. పోస్టుల వివరాలు. మొత్తం 258 పోస్టులు రెండు విభాగాలలో ఉన్నాయి. కంప్యూటర్ సైన్స్ IT 90 పోస్టులు, ఎలక్ట్రానిక్స్ కమ్యూనికేషన్ 168 పోస్టులు. వీటిలో జనరల్, ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ, ఈడబ్ల్యూఎస్ వర్గాలకు వేర్వేరు కోటా ఉంది. వయస్సు పరిమితి 16 November 2025 నాటికి. అభ్యర్థి వయస్సు 18 నుండి 27 సంవత్సరాల మధ్య ఉండాలి. ఎస్సీ సెంట్ వర్గాలకు 5 సంవత్సరాల, ఓబీసీ వర్గాలకు 3 సంవత్సరాల వయస్సు మినహాయింపు ఉంది. ప్రభుత్వ నియమాల ప్రకారం ఇతర వర్గాలకు ex servicemen, departmental candidates, widow, divorced women, sports persons కూడా అదనపు సడలింపులు ఉంటాయి. విద్యార్హతలు. ఈ పోస్టులకు దరఖాస్తు చేయడానికి కింది అర్హతలు అవసరం. అభ్యర్థి బీటెక్, ఎంఎస్సీ, ఎంసీఏ వంటి టెక్నికల్ కోర్సుల్లో ఏదైనా పూర్తి చేసి ఉండాలి. Electronics communication EC or computer science information technology CS పేపర్లో గేట్ 2023, 2024, 2025లో క్వాలిఫై అయిన వారు మాత్రమే అప్లై చేయవచ్చు. దరఖాస్తు ఫీజు. దరఖాస్తు ఫీజు రెండు భాగాలుగా ఉంటుంది: ఎగ్జామ్ ఫీజు మరియు ప్రాసెసింగ్ ఛార్జ్. సాధారణ, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ పురుష అభ్యర్థులు 200, 100 పరీక్ష ఫీజు, 100 ప్రాసెసింగ్ ఛార్జ్. ఎస్సీ, ఎస్టీ, మహిళా అభ్యర్థులు, మాజీ సైనికులు 100 ప్రాసెసింగ్ ఛార్జ్ మాత్రమే. ఫీజు ఆన్లైన్ పేమెంట్ ద్వారా మాత్రమే చెల్లించాలి. Debit, credit card, internet banking, UPI. ఎంపిక విధానం. IB ACIO tech నియామకంలో మొత్తం మూడు దశలు ఉంటాయి. 1. గేట్ స్కోర్ ఆధారంగా షార్ట్ లిస్టింగ్. దరఖాస్తుదారులను వారి గేట్ స్కోర్ ఆధారంగా షార్ట్ లిస్టింగ్ చేస్తారు. ప్రతి పోస్టుకు సుమారు 10 రెట్లు ఎక్కువ అభ్యర్థులను తదుపరి దశకు పిలుస్తారు. 2. Skill test. Short listing అయిన వారికి ప్రాక్టికల్ టెక్నికల్ స్కిల్ టెస్ట్ ఉంటుంది. ఇది ప్రాక్టికల్ నాలెడ్జ్ మరియు అప్లికేషన్ అబిలిటీలను అంచనా వేస్తుంది. 3. ఇంటర్వ్యూ. చివరగా వ్యక్తిగత ఇంటర్వ్యూ నిర్వహిస్తారు. ఇందులో అభ్యర్థి సబ్జెక్ట్ జ్ఞానం, ప్రెజెంటేషన్, కమ్యూనికేషన్ స్కిల్స్ చూడబడతాయి. ఫైనల్ సెలెక్షన్ మొత్తం 1175 మార్కుల ఆధారంగా ఉంటుంది. గేట్ స్కోర్ 750 మార్కులు, skill test 250 మార్కులు, ఇంటర్వ్యూ 175 మార్కులు. జీతం మరియు సదుపాయాలు. ఎంపికైన అభ్యర్థులు సెవెంత్ పే కమిషన్ ప్రకారం level 7 pay scale 44,900 to 1,42,400 లో నియమించబడతారు.
ఇవే కాకుండా special security allowance, basic pay 20%, holiday డ్యూటీకి క్యాష్ కాంపెన్సేషన్ 30 రోజుల వరకు, medical leave, travel allowance, pension లాంటి సెంట్రల్ గవర్నమెంట్ సదుపాయాలు కూడా అందుతాయి. దరఖాస్తు తేదీలు: నోటిఫికేషన్ విడుదల 25 October 2025. Online దరఖాస్తు ప్రారంభం 25 అక్టోబర్. చివరి తేదీ 16 November 2025 రాత్రి 11:59 వరకు. ఫీజు చెల్లింపు చివరి తేదీ ఆన్లైన్ 16 November 2025. Fee చెల్లింపు చివరి తేదీ ఎస్బీఐ చలాన్ ద్వారా 18 November 2025. దరఖాస్తు విధానం స్టెప్ బై స్టెప్. ముందుగా www.mhagovernment.in లేదా www.ncsgovernment.in వెబ్సైట్లను ఓపెన్ చేయండి. హోమ్ పేజీలో ACIO-II/Tech Recruitment 2025 అనే నోటిఫికేషన్ను క్లిక్ చేయండి. అప్లై ఆన్లైన్ అనే ఆప్షన్పై క్లిక్ చేసి రిజిస్ట్రేషన్ పూర్తి చేయండి. రిజిస్ట్రేషన్ తర్వాత లాగిన్ అయి మీ పర్సనల్ వివరాలు, విద్యార్హతలు, కాంటాక్ట్ ఇన్ఫో జాగ్రత్తగా నమోదు చేయండి. అవసరమైన పత్రాలు, ఫోటో, సంతకం, విద్యా సర్టిఫికెట్లు స్కాన్ చేసి అప్లోడ్ చేయండి. మీ వర్గం ప్రకారం ఫీజు ఆన్లైన్లో చెల్లించండి. వివరాలు సరిచూసి సబ్మిట్ నొక్కండి. చివరగా అప్లికేషన్ ఫారం మరియు పేమెంట్ రసీదు ప్రింట్ తీసుకుని భద్రంగా ఉంచుకోండి. మరిన్ని వివరాలు, అప్లై చేయడానికి సంబంధించిన లింక్ మరియు పూర్తి నోటిఫికేషన్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్న మా వెబ్సైట్ను చెక్ చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.